Vemulawada లారీ ఓనర్స్ యూనియన్ అధ్యక్షులు ఎర్ర శ్రీనివాస్ ఆధ్వర్యంలో డ్రైవర్లు ఓనర్లు ఆదివారం గొల్లపల్లి దర్గాకు బయలుదేరగా ట్రాఫిక్ ఎస్ఐ రాజు కొబ్బరికాయ కొట్టి జెండా ఊపి యాత్రను ప్రారంభించారు. తమ వ్యాపారంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా నడవాలని గొల్లపల్లి దర్గా వెళ్తున్నట్టు అధ్యక్షులు ఎర్ర శ్రీనివాస్ తెలిపారు. అలాగే ట్రాఫిక్ ఎస్ఐ రాజు మాట్లాడుతూ అధిక లోడుతో నడిపే వాహనంలో లారీ ఒకటని, లారీ నడిపే సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా మద్యం సేవించి డ్రైవింగ్ చేయరాదని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు కట్కూరి శ్రీనివాస్, భాషెట్టి రవీందర్, రైకనపేట శ్రీకాంత్, సంటి శేఖర్, బండారి సాయి, సతీష్, భూపాల్, శ్రీనివాస్, తాజ్, రాజ్ తదితరులు పాల్గొన్నారు.
అది ఇప్పే శ్రీకాంత్ అన్న ఇప్పు బాగుంటది.
రండి సార్.
అది.
గత 20 సంవత్సరాల క్రితం బ్రిడ్జి దగ్గర స్టార్ట్ చేసిన అసోసియేషన్ అప్పుడు పత్తి సీజన్ బాగా ఉండడం వలన అప్పుడు నా అధ్యక్షతనే బాగా నడిచింది. మధ్యన ఒక 5-6 సంవత్సరాలు మళ్ళీ బండ్లు అమ్ముకోవడం వల్ల ఇచ్చుకోపోయి గత 10 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ మొదటి అధ్యక్షునిగా నేనే ఉండి ఇక్కడ అప్పుడు 15 బండ్లతో ఉన్న చాలా స్టార్ట్ అయిన అసోసియేషన్ ఇప్పుడు 40 నుంచి 50 బండ్ల దాకా అయింది. ఇలాగే యథావిధిగా అసోసియేషన్ డెవలప్ అవ్వుకుంటూ కాబోయే కాలానికి 100 బండ్లు కావాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా మన దురదృష్టం ఏంటంటే ఇక్కడ అసోసియేషన్ నుంచి కిరాయిలు తక్కువ. ఎందుకంటే మిల్లర్స్కి అన్నిటికీ లారీలు ఉన్నాయి కనుక మన కిరాయిలు లేవు. ఏమన్నా మనం డిపెండ్ అయ్యేది ఐకేపీ వడ్ల మీద డిపెండ్ అవుతున్నాం కానీ ఏదన్నా ప్రత్యేక ఆలోచన లేదు. దాని గురించి మనం ప్రత్యేకించి ఆలోచన చేసి మనకు కూడా అసోసియేషన్కు ఎలాంటి జాగా లేదు. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి 1 ఎకరం 2 ఎకరాల జాగా అడిగి మనకు ప్రత్యేకించి అసోసియేషన్లు జాగా కావాలని కోరాలని మన అందరం నిర్ణయించుకుని ఎమ్మెల్యే గారి దగ్గర పోవాలని కోరుచున్నాం.
బార్ అసోసియేషన్ సభ్యులకు, డ్రైవర్లకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ, 4 సంవత్సరాల కింద దర్గా పోయినామంటే ఈ రోజు పోతున్నాం. రోజు అన్ని ఏదైనా ఆటంకాలు జరుగుతూనే ఉన్నాయి మాకు. ఈ 2-3 నెలల నుంచి ఈ లారీలకు కిరాయిలు లేవు, ఏమి లేవు, అస్తవ్యస్తగానే ఉంది. కాబట్టి దృష్టిలో పెట్టుకొని అన్నీ సహకరించగలరు లారీలతోని. మరియు ఈ దర్గాకు పోవడానికి చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే గారు మా రవీంద్ర బాబు గారు అన్నట్టు మాకు జాగసూత లేదు, జాగసూత వాడికి ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయి మనం ఒకసారి టైం తీసుకొని అందరం కలిసిపోయి అడుగుదామని చెప్తున్నాను.
ముందుగా లారీ అసోసియేషన్ సభ్యులకి శుభాకాంక్షలు. ఎప్పటిలాగానే మీ యూనిటీ బాగా ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం మీరు ఇట్లా దర్గాకి వెళ్ళి అందరు కలిసి దర్గా దగ్గరికి వెళ్ళి ఇట్లా పండుగ జరుపుకోవడం ఓకే ఆనంద సూచకం. మరియు మీకు చెప్పదలుచుకున్నది ఏమి అంటే మన లారీ అనేది చాలా హెవీ వెహికల్. ఇప్పుడు 2 wheeler, 3 wheeler, 4 wheeler అనేవి వేరు, లారీ అనేది వేరు. ఎందుకంటే ఈ 2 వీలర్ 3 వీలర్లో ఏమవుతుందంటే యాక్సిడెంట్ అయితే వాళ్ళకు ఓన్లీ 1% 2% ఉంటుంది, అందులో బతికే ఛాన్స్ ఉంటుంది. కానీ లారీ అనేది చాలా హెవీ వెహికల్ కాబట్టి ఏమైనా జరిగితే మనం ఏం ఇక ఎక్స్పెక్ట్ చేయలేము, అది ఏదో జరిగిపోతుంటుంది. సో మనం వీళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే కంపల్సరీ లారీ డ్రైవర్ అనేటోళ్ళు licence, RC, original documents as well as insurance, fitness, tax అన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేస్తే మీకు కూడా రేపు పొద్దున ఏమైనా జరిగినా కూడా మీరు సేఫ్గా ఉంటారు. సో అండ్ మోరోవర్ ఏంటంటే డ్రైవర్లు మాత్రం తాగి బండి నడపకండి. ఈ రోజులలో మొన్న కూడా రీసెంట్గా జడ్జిమెంట్ ఒకటి వచ్చింది, డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన లారీకి ఆ డ్రైవర్కి 10,000 ఫైన్ అండ్ 20 days శిక్ష, జైలు శిక్ష విధించడం జరిగింది. నేను ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే డ్రైవర్లు అనేటోళ్ళు తాగి మాత్రం బండి నడపకండి. కంపల్సరీ మంచి డ్రైవర్లను చూసుకోండి, తాగని వ్యక్తులకే ఇవ్వడానికి ట్రై చేయండి.
Vemulawada లారీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి గొల్లపల్లి దర్గా భగవంతుని దగ్గరికి మరి లారీ అసోసియేషన్ ఆధ్వర్యంలో అందరు పోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కరోనాలో పోయినరు అంటే మళ్ళీ ఇప్పుడు 3-4 సంవత్సరాలు గ్యాప్ వచ్చిందని చెప్పి లారీ అసోసియేషన్ అధ్యక్షులు ఎర్ర శ్రీనివాస్ చెప్పడం, మరి మీరందరూ కూడా ఇప్పుడు కదా ఎస్ఐ గారు చెప్పినట్టు డ్రంక్ అండ్ డ్రైవ్ ఉండద్దు ఫస్ట్ ఒకటి. రెండవది ఏంది అని అంటే హెవీ వెహికల్ ఇది 100%. ఈ ప్రమాదాలు జరిగితే మీ కుటుంబాలతో పాటు ఎదురుగా కుటుంబాలు కూడా చిన్న భిన్నమవుతాయి. కాబట్టి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ ఇతరత్ర విషయాలు కానీ చాలా దూరం ఉండాలి. ఇకపోతే గత 15-20 సంవత్సరాల కింద గతంలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ బాషెట్ రవీందర్ గారి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ లారీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎర్రసీన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేసుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం.